వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. ఈరోజు ఈ సమావేశం సందర్భంగా ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఎర్ర సత్యమన్న రెండు వేల పంతొమ్మిది మార్చిలో అప్పటి ప్రభుత్వం స్థానిక సంస్థల్లో మనకున్న ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ని పద్దెనిమిది శాతానికి తగ్గించింది. ఇది చాలా అన్యాయమైన విషయం. బీసీలకు రాజ్యాధికారంలో రావాల్సిన వాటాలో న్యాయంగా దక్కాల్సిన దాన్ని తగ్గించడం ఏందని చెప్పేసి ఆ రోజు కోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. ఆ కేసులో రిజర్వేషన్ తగ్గించడం అన్యాయమే కాకుండా ప్రభుత్వం సమగ్ర కులగణన చేసి సమగ్ర కులగణన ద్వారా వచ్చిన రిజర్వేషన్ల ప్రకారం బీసీలకు అన్ని అంశాల్లో రిజర్వేషన్లు పెంచాలన్న విషయం పైన కోర్టుకు వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు కోర్టు ప్రజాభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని ఈ ప్రభుత్వాన్ని కులగణన చేయాల్సిందే అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఎన్నికల వాగ్దానంలో కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం వాళ్ళు కులగణన చేస్తాం, సమగ్ర కులగణన చేపడతాం, దాని ద్వారా స్థానిక సంస్థల్లో ఇప్పుడున్న రిజర్వేషన్ని నలభై రెండు శాతానికి పెంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. మరి అలాగే కేంద్రంలో కూడా జాతీయ పార్టీ ప్రతిపక్ష పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు కూడా చాలా సందర్భాల్లో బీసీలకు న్యాయం దక్కాలి అంటే కులగణన జరగాల్సిందే, కులగణన ద్వారా మాత్రమే వాళ్ళు ఎంతో అనేది లెక్క తెలుస్తుంది, వాళ్ళు ఎంతో అనే లెక్క తెలిసినప్పుడే వాళ్ళకి ఎంత ఇవ్వాలన్న లెక్క తెలుస్తుంది. కాబట్టి సామాజికంగా వాళ్ళను ఉన్నత స్థితిలోకి తీసుకురావాలి అంటే కులగణన చేయడం ఒక్కటే అనేది స్ప- స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి వాళ్ళ జాతీయ నాయకులు చెప్పిన తర్వాత కూడా ఇక్కడ ప్రభుత్వంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎందుకో కాలయాపన చేస్తూ ప్రభుత్వానికి వచ్చి దాదాపుగా తొమ్మిది నెలలు గడిచిపోయింది. మరి తొమ్మిది నెలల తర్వాత కూడా దానిపైన ఒక స్పష్టమైన ప్రకటన చేయకుండా, ఒక స్పష్టమైన విధానం లేకుండా కాలయాపన చేస్తున్నందుకు మాకు అనుమానంగా ఉంది. మరి ఇప్పుడున్న సందర్భంలో కోర్టు కూడా కులగణన చేయాల్సిందే అని చెప్పడం వల్ల ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మేము ఏం చేస్తూ మేమేం కోరుతున్నామంటే వీలైనంత తొందరగా స్థానిక సంస్థల కన్నా ఎన్నికల కన్నా ముందే మీరు సమగ్ర కులగణన చేయండి. సమగ్ర కులగణన ద్వారా వచ్చిన గణాంకాల ఆధారంగా రిజర్వేషన్లు పెంచండి. అలాగే బడ్జెట్లో సంక్షేమ పథకాలకు మాకు కావాల్సిన నిధులు ఇచ్చేటప్పుడు కూడా ఈ సమగ్ర కులగణన ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని చేయాల్సిందని చెప్పి ఈ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. సమగ్ర కులగణన అనేది ఒక్కటి మాత్రమే బీసీలు ఎదుర్కొంటున్న వెయ్యి రకాల సమస్యలకు ఏకైక ఔషధం. మరి ఒకవేళ ఈ ఇక్కడ తెలంగాణలో కులగణన జరిగితే ఈ కులగణన అంశాల పట్ల దీని ద్వారా మనం సాధించే స్థానిక రిజర్వేషన్లు ఇంకా మిగతా అంశాలలో సంక్షేమ సంక్షేమ పథకాలలో మనకు వచ్చే లాభాలతోటి మనం వీటిని స్ఫూర్తి పొంది కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకురావచ్చు. ఇక్కడ ప్రభుత్వంలో మనం సాధించిన దాన్ని మిగతా రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న, మిగతా రాష్ట్రాల్లో ఉన్న బీసీ సోదరులు కూడా గమనిస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఒక చైతన్యం వస్తది. తద్వారా స్ఫూర్తి పొంది మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ కులగణన డిమాండ్ జరుగుతది. అన్ని రాష్ట్రాల నుంచి కులగణన డిమాండ్ వచ్చి అన్ని రా-, జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు కూడా కులగణనకు మద్దతు ఇస్తున్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మెడలు వంచే పరిస్థితి త్వరలోనే వస్తుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన పలు జిల్లాల నుంచి వచ్చిన ముఖ్య నాయకులందరూ కూడా, అలాగే వివిధ బీసీ సంఘాల నాయకులందరికీ కూడా ఒక ముఖ్య విషయం చెప్పేది ఏంటంటే, మీరు వెళ్ళిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం కులగణన చేయాలని చెప్పేసి, హైకోర్టు తీర్పును అమలు చేయమని చెప్పేసి మీ మీ గ్రామాలలో, జిల్లా స్థాయిల్లో, మండలాల స్థాయిల్లో విస్తృతమైన కార్యక్రమాలు చేపట్టండి. బీసీ బిడ్డలలో చైతన్యం తీసుకురండి. కోర్టులు కూడా బీసీలకు న-, కులగణన చేస్తేనే న్యాయం జరుగుతుందని నమ్మినప్పుడు మరి ఆ విషయాన్ని మనం గ్రామ స్థాయిలో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి సోదరులంతా కూడా ఈ కార్యక్రమం పట్ల శ్రద్ధ తీసుకొని ముందుకెళ్లాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బీసీ.